Praise the lord. నిజమైన స్వరం, ఆగస్ట్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయనను రక్షించును. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మనకున్న ఎన్నో సమస్యలు, ఒత్తిడి, బలహీనత, అనారోగ్యం, అప్పులు, ఇలాంటి సమస్యలకు ఎంతగానో సతమతం అయిపోతున్నాం. కానీ దేవుడు మనతో ఉన్నాడని, మన మధ్య ఉన్నాడని, ఆయన మనల్ని విడిచిపెట్టలేదని మనం అస్సలు గ్రహించుకోలేకపోతున్నాము. ఆయన మీద పూర్తిగా ఆనుకోలేకపోతున్నాము. అందుకే ప్రతి విషయానికి కూడా మనము భయపడిపోతూ ఉన్నాం, బెదిరిపోతూ ఉన్నాం, బలహీనపడిపోతూ ఉన్నాము, మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉన్నాము. కానీ దేవుడు అంటున్నారు, నేను మీ మధ్య ఉన్నాను, మీకు తోడుగా ఉన్నాను, మిమ్మల్ని రక్షించుకోవడానికి నేను శక్తివంతుణ్ణి కదా అని మనకి తెలియపరుస్తున్నారు. నిజమే కదండి, ఆయన కృపను బట్టే కదా మనం ఇంతవరకు కూడా సజీవులుగా ఉన్నాము. మనకున్న ప్రతి సమస్య నుండి దేవుడు ఎత్తుపట్టుకోకపోతే మనం ఏమైపోయేవారమి. కాబట్టి దేవుడు మనతో ఉన్నాడన్న ఆ ధైర్యాన్ని కోల్పోకుండా, ఆ ధైర్యంతో దేవుని వైపు చూస్తూ, దేవుని మీద ఆధారపడుతూ ఆయన్ని ఆశ్రయిస్తే మనకున్న ప్రతి సమస్య నుండి, ఒత్తిడి నుండి, బలహీనత నుండి, అనారోగ్యం నుండి దేవుడు మనల్ని రక్షించుకుంటారు. ఆయన ఎల్లవేళలా మనకు తోడై ఉంటారు. కాబట్టి ఈ వాక్యం మనందరి జీవితంలో, ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.